హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఇంకో వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. ముందుగా నా వీడియోస్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్, అలాగే నన్ను ఎంకరేజ్ అయితే చేయండి. ఈరోజు నేనైతే ములంకాడ టమాటా కర్రీ అయితే నేను చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఇలా ఎవరైతే అదే నేను చేసినట్టు ఎవరైతే చేస్తారో ప్లీజ్ కామెంట్ మీ. అందరూ ఇలానే చేస్తారనుకుంటా, నేను కూడా ఇలానే చేస్తాను. అయితే ముందుగా మనం పెనంలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ములంకాడలు అయితే మనం బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. కొందరైతే ములంకాడలు ఉడకబెట్టుకొని కర్రీ అయితే వండుకుంటారంట. నేనైతే ఆయిల్లో వేయించుకొని అయితే కర్రీ అయితే చేసుకుంటాను ఫ్రెండ్స్. నాకు ఇలా అయితేనే నచ్చుతుంది. మీరు ఎలా చేసుకుంటారో ప్లీజ్ కామెంట్ మీ. ఇంకా ములంకాడలు ఎలా కూర వండుకుంటారో కామెంట్ చేయండి. ములంకాడ టమాటా మంచి కాంబినేషన్ ఫ్రెండ్స్, ఇలా చేసుకోండి, మీకు కూడా నచ్చుతుంది. బాగా వేయించుకున్న తర్వాత వేరే సపరేట్ ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కొంచెం దాల్చిన చెక్క అయితే యాడ్ చేసుకోండి. అవి అయితే వేగాయి అనేటప్పుడు చిటపటలు ఆడుతాయి కదా, అనేటప్పుడు కొద్దిగా పచ్చిమిర్చి, కరివేపాకు అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి, కరివేపాకు వేగాయి అనేటప్పుడు ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోండి. ఆనియన్స్ అనేవి ఫాస్ట్గా వేగాలంటే మనం కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటే ఫాస్ట్గా వేగిపోతాయి ఫ్రెండ్స్. మీకు కూడా ఈ టిప్ తెలిసే ఉంటుంది. ఆనియన్స్ వేగాయి అనేటప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మనం ఏదైతే టమాటాస్ ఉంటాయో వాటిని మిక్సీ పట్టుకుంటాం. ఆ మిక్సీ పట్టుకున్న టమాటీని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే టమాటాలు ఉన్న పచ్చిదనం అయితే పోవాలి.
ఏవైతే మనం వేయించుకున్నామో ములంకాడలు అవైతే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి మరలా. ఇప్పుడైతే మనం పసుపు, తగినంత కారం, మీకు ఎంత కారం అయితే కావాలో అంత కారం అయితే యాడ్ చేసుకోండి. నేను ఫస్ట్ వేసాను, తర్వాత నాకు సరిపోలేదని కొంచెం కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. జీలకర్ర, ధనియాల పొడి అయితే వేసుకోండి. గరం మసాలా అయితే యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మీకు ఎంతైతే గ్రేవీ కావాలో అంత వాటర్ అయితే వేసుకోండి. నాకైతే కొద్ది గ్రేవీ చాలు, అందుకే కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత బాగా ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత మన ములంకాడ టమాటా కర్రీ is ready. వేడివేడి అన్నంలో వేసుకొని తినండి, బాగుంటుంది. Okay friends, bye.